తెలంగాణలో నేటి నుంచి ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు జరగనున్నాయి. ఈ పరీక్షలు మార్చి 19 వరకు జరగనున్నాయి. ఒక్క నిమిషం నిబంధన అమల్లో ఉండటంతో నిమిషం ఆలస్యమైన పరీక్ష కేంద్రంలోకి అనుమతించారు ప్రభుత్వం. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి, విద్యార్థులు తమ హాల్ టికెట్ చూపించి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించవచ్చని ప్రభుత్వం నిర్ణయించింది. ఇటీవల ఇంటర్ పరీక్షలు రాసే విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తుంది ప్రభుత్వం. మరి అది కాకుండా ఆలస్యం అయితే మాత్రం ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా పరీక్ష కేంద్రానికి ఏమంటారు, పరీక్ష కేంద్రానికి లోపలికి వెళ్లే ఛాన్స్ లేదని ప్రభుత్వం చెప్తుంది. మరి దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? తెలంగాణలో నేటి నుంచి ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు జరగనున్నాయి. ఈ పరీక్షలు మార్చి 19 వరకు జరగనున్నాయి. ఒక్క నిమిషం నిబంధన అమల్లో ఉండటంతో నిమిషం ఆలస్యమైన పరీక్ష కేంద్రానికి అనుమతించారని ప్రభుత్వం వెలువడించింది. విద్యార్థులు తమ హాల్ టికెట్ చూపించి ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఇంటర్ పరీక్షలు రాసే విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారడిగిన చోటే బస్సును ఆపాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశించారు. ఈ మేరకు డ్రైవర్లకు ఆదేశాలు ఇవ్వాలని ఆర్టీసీ అధికారులకు సూచించారు.
స్ట్రేట్ ఎక్కడికి వెళ్ళాలమ్మా? అమ్మాయిలు అటు వెళ్ళాలి.